KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
ఒంగోలు నగరంలో ఉన్న IIIT కాలేజీని కనిగిరికి మార్చవద్దని కోరుతూ కళాశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ను టీడీపీ కార్యాలయంలో కలిసి తమ సమస్యను విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ IIIT college ఒంగోలులో కొనసాగితే విద్యార్థులకు రవాణా, వసతి, విద్యా సదుపాయాలు సులభంగా అందుబాటులో ఉంటాయని తెలిపారు. కనిగిరికి మార్పు జరిగితే విద్యార్థుల చదువుపై, భవిష్యత్తుపై, అవకాశాలపై ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. విద్యార్థులు, అధ్యాపకులు, బోధనేతర సిబ్బంది వినతిని శ్రద్ధగా విన్న ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ ఈ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి సమస్య పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్టు వారు తెలిపారు. IIIT college అంశంలో విద్యార్థుల ప్రయోజనాలే ముఖ్యమని ఆయన స్పష్టం చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు విద్యార్థి నాయకులు, అధ్యాపకులు, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
అవును, కనిగిరి షిఫ్ట్ చేస్తారు.
రిమోట్ ఏరియాలో.
కనిగిరిలో ఉందని చెప్పేసి అక్కడ ఫౌండేషన్ వేశారు. అది మొన్న నిన్న వచ్చేది ఇన్స్పెక్షన్ కూడా చేశారుగా.
మొత్తం బయట లేడీస్, ఆడపిల్లలు చాలా మంది ఉన్నారు.
అంటే మావాడేమో బతిమలాడుతున్నాడు, ముగ్గురా ఏమో అది వచ్చింది కదా మాకు అది ఇది అని అంటున్నాడు.
ఒంగోలు క్యాంపస్ ఒంగోలు.
నేను అప్పటికే చెప్పాను, స్కూల్ మీద తీసుకుని కాలేజీ ఒకటి పెడతామని అని చెప్పాను. చూద్దాం, ఫీజిబిలిటీ చూద్దాం. ఇంకెవరో ఉన్నారంట పిలువు. ఎంతమంది స్టాఫ్?
వాళ్ళు కూడా.
చేరు వాటర్ లేదు.
ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్స్ కనిగిరిలో ఎమర్జెన్సీ నైట్ అయితే ఇబ్బంది సార్. ఇప్పుడు కొన్ని కాలేజీలు తీసుకుంటున్నాం, చూపిస్తున్నాం ప్రైవేట్ హాస్పిటల్.
మాట్లాడదాం అమ్మా, ల్యాండ్ చూసుకోవాలి. ఏమో.
అది మార్కాపురం
హెల్త్ ఇష్యూస్ వస్తాయి సార్.
గర్ల్స్ వైజ్ అయితే main PCOD problems already face చేస్తున్నారు సార్. పిల్లలంతా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నారు గర్ల్స్. అక్కడికి వెళ్తే ఇంకా ఎక్కువ అవుతాయి సార్.
ఇంకొకటి స్టార్టప్స్ కానీ ఇంక్యుబేషన్ సెంటర్స్ కానీ అన్నీ ఒంగోలులోనే ఉంటాయి సార్. అది మార్కాపురం డిస్టిక్ కదా సార్. డిస్టిక్ పోకుండా ఒంగోలు
పిల్లలు కూడా బయటకు వస్తున్నారు.
పిల్లలు బయటకు వచ్చి హాస్టల్ చేస్తున్నారు సార్. సేవ్ IIIT Ongole campus.
వాళ్ళకి ప్రెసిడెన్సీ ఇచ్చి వచ్చాను సార్. మిమ్మల్ని కలిసి వద్దాం ఎమ్మెల్యే సార్.
మాకు ఇక్కడ రామలైన్ నుంచి ఎస్ఎస్ఎన్ నైట్ డ్యూటీకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది సార్. అక్కడ
నా పేరు జితేంద్ర అండి. కాలేజీ 2016లో స్థాపించారు. దాదాపు దశాబ్దం అవుతుంది కాలేజీ స్థాపించి. ఇప్పటి వరకు మాకు పర్మనెంట్ క్యాంపస్ అనేది లేదు. అలాగే ఇప్పుడు మా కాలేజీ పేరు వచ్చేసి RGUKT IIIT Ongole. ఆ పేరును సార్థకతం చేస్తూ ఒంగోలులోనే పెట్టాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్క పిల్లోడు కోరుకుంటున్నాడు. ప్రతి staff, teaching, non teaching, house keeping, security, ప్రతి ఒక్కరు కాలేజీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒంగోలులోనే పెట్టాలని కోరుకుంటున్నారు. పిల్లలతో సహా వాళ్ళ తల్లిదండ్రులతో సహా ఇక్కడే ఉంచాలని కోరుకుంటున్నారు. అలాగే ఇప్పుడు కనిగిరి ప్రాంతానికి తీసుకెళ్తే మనకు అక్కడ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం అవుతుంది, వాటర్ ప్రాబ్లం అవుతుంది, అలాగే హెల్త్ ప్రాబ్లం ఉంటే గబక్కన మిడ్ నైట్లో వాళ్ళని ఏదైనా ఎమర్జెన్సీ తీసుకురావడానికి తలనొప్పితో కూడిన వ్యవహారం అది. ఎందుకంటే ఇప్పుడు మనకు ఒంగోలులో ఉంది కాబట్టి దగ్గర దగ్గర రిమ్స్ హాస్పిటల్ ఎమ్మటే తీసుకొస్తాం ఎంత ఎమర్జెన్సీ అయినా కానీ. ఇప్పుడు అదే కనిగిరిలోకి తీసుకెళ్తే ఏ అర్ధరాత్రి అక్కడి నుంచి బయలుదేరి కనిగిరి వచ్చి కనిగిరి నుంచి ఒంగోలు రావాలంటే అదే అవే పరిస్థితి. పిల్లలకి ఇబ్బంది, ప్రతి ఒక్కరికి ఇబ్బంది. ట్రాన్స్పోర్టేషన్ కానీ దాంట్లో రైల్వే కానీ బస్సు కానీ ప్రతి ఒక్కటి ఇబ్బంది. కనిగిరిలో ఇప్పుడు అక్కడ శ్రీకాకుళం నుంచి ఒక పిల్లోడు ఇక్కడ చదువుకోవడానికి వస్తున్నాడు, వాడు రాత్రి ఎక్కితే తెల్లారికి ఒంగోలు దిగుతాడు. అట్లా కాకుండా ఇప్పుడు బల్లిపల్లికి తీసుకెళ్తే అతను శ్రీకాకుళం నుంచి ఒంగోలు వచ్చి ఒంగోలు నుంచి కనిగిరి వెళ్ళి కనిగిరి నుంచి బల్లిపల్లి వెళ్ళి ఒక 2 రోజులు వేస్ట్ అవుతుంది పిల్లోడికి. కాబట్టి ఒంగోలు IIIT అనేది ఒంగోలులోనే ఉంచాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం, ప్రతి స్టాఫ్.
నుంచి మాట్లాడుతున్నా నేను. మాకు క్యాంపస్ ఏడే ఉండాలని మేము కోరుతున్నాం. మా పిల్లల్ని చదివించుకుంటున్నాం కదా, మాకు ఆ క్యాంపస్ ఆడకపోతే మాకు మళ్ళీ ఇంట్లో ఇబ్బందులు కదా, ఊరు కానీ ఊరు పోతే ఏడే ఉండాలని కోరుతున్నాను నేను. మేము అందుకని 6 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మేము 7వ సంవత్సరం వచ్చింది.
మాకు ఇబ్బంది, జీతాలు సరిపోవు సార్. మాకాడ అక్కడ దాకా వెళ్ళలేము, రాలేము. పిల్లలు ఉండే కాపురాలయ్యా, చిన్నపిల్లలు అవి చదువుకుంటున్నారు కదా, చదువులన్నీ పాడైపోతాయి. అటు చేర్చి ఇటు చేర్చి అంతా ఇబ్బందులు అవుతాయి. పిల్లల్ని వేసుకొని ముసలి వాళ్ళు ఉంటారు ఇంటికాడ, అత్త మామ వాళ్ళు అందరూ ఉంటారు, ఇబ్బందుల్లో ఉంటాం కదా. మా క్యాంపస్ మాకే కావాలని కోరుతున్నాం.
కాలేజీలో 7 ఇయర్స్గా నేను వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు IIIT కాలేజీని కనిగిరికి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారు. అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ అనేది చేయాలనుకుంటున్నారు. అది చేయడం అందువల్ల పిల్లలు 6,600 మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఆ స్టూడెంట్స్లో ఎక్కువ మంది పర్సంటేజ్ అనేది ఫీమేల్స్ ఉన్నారు. ఆ ఫీమేల్స్కి ఇక్కడున్న సిచ్యువేషన్స్కే పీసీఓడి ప్రాబ్లమ్స్ అని, హెల్త్ ఇష్యూస్ అని, మెనీ ప్రాబ్లమ్స్ అనేవి సఫర్ అవుతున్నారు. అక్కడికి షిఫ్ట్ అవ్వడం వల్ల వాళ్ళు మెనీ థింగ్స్ అనే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి తీవ్ర ఇబ్బందులు నెలకొంటారు. కాబట్టి IIIT కాలేజీని ఒంగోలు పరిసరాల ప్రాంతాల్లోనే ఉంచాలని కోరుకుంటున్నాము. ఆ విజ్ఞప్తిని మన జనార్దన్ సార్కి విజ్ఞప్తి చేస్తే చూస్తామని మనకి హామీ ఇచ్చారు. Thank.
तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरी, सितारे आसमां के भीगे कर जो, सुलगती धूप जैसी चमकती शाम जैसी, हर महफिल को सजाए बस वो। आई कभी ना ऐसी रात, हर जुबां पे तेरी बात। गूंज उठी है कायनात, झूमे जहां अब तेरे साथ। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। सभी को भाई जो नखरे झटके तेरे हैं सब तेरे। कदम जो चमके गीतों से वो तेरे हैं बस तेरे। यही है तू, यही है तू, झूमे जग तेरे नक्शो कदम पे।
तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। मन बहके बहके जो तेरे खुशियों को जो तू छेड़े, चांद भी बोले तुझको उसकी चांदनी न चुरा ले, चांदनी न चुरा ले। चुटकी में लाई जो रोशन तारे, तू ही है, तू ही है। खोल पिटारी जादू की, वो तू ही है, तू ही है। यही है तू, यही है तू, झूमे जग तेरे नक्शो कदम पे। तू चमकी चमकी जो तू, हो तू चमकी चमकी जो तू, तू चमकी चमकी जो तू, हाँ तू चमकी चमकी जो तू। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरे सितारे आसमां के फीके करे जो, सुलगती धूप जैसी चमकती शाम जैसी हर महफिल को सजाए बस वो।
What makes a great Indian wedding great? For me, it's the magic of traditions.
But what makes the day sparkle?
Is the one and only, the bride. Here's to the glory, the splendor, the aura of every Indian bride.
Exquisitely crafted jewelry inspired by the spirit of today's brides.
Malabar Gold and Diamonds presents
The Brides of India.